రిసార్ట్లో దొరికిన సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం సమీరానే శరణ్యను ఏదో చేసిందని అర్థమైంది. అందుకే సమీరాను అరెస్ట్ చేయమని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చొచ్చాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక పోలీస్ స్టేషన్లో జరిగిందంతా కూడా ఆనంద భైరవి చూపి అందరికీ చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి గారు, మీరు ఇచ్చిన సీసీ ఫుటేజ్ ప్రకారం ఈ అమ్మాయే మీ కోడలు మిస్సింగ్కి కారణమని మాకు కూడా అర్థమవుతుంది. మీ అబ్బాయి పట్ల అలా దురుసుగా ప్రవర్తించినందుకు క్షమించండి, డ్యూటీలో భాగంగానే అలా చేశాం అని ఎస్ఐ చెప్తూ ఉంటే it's okay, ముందు సమీరా ఎక్కడ ఉన్నా పట్టుకోండి అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇక ఇది జరిగింది అని ఆనంద కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. అనన్య, ఆ సమీర మంచిదనుకున్నావు, ఇప్పటికైనా అర్థమైందా మన శరణ్య కనిపించకపోవడానికి ఆ సమీర కారణమని అని లీలావతి అనన్యకు చెప్తూ ఉంటుంది. అర్థమయ్యే ఉంటుంది లేక పూసగుచ్చినట్టు అర్థమై ఉంటుంది అని ఆనంద అనన్య వైపు చూసి చెప్తూ ఉంటుంది. ఇప్పటికే ఆ సమీర కోసం పోలీసులు వెళ్ళుంటారు అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అనన్య టెన్షన్ పడుతూ బయటికి వచ్చి, ఓరి నాయనో, నేనేదో చేద్దామనుకుంటే మరేదో జరుగుతుందే, ఇప్పుడు ఆ సమీరాను అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తే నేను కూడా దీంట్లో ఉన్నానని బయటికి వస్తుంది కదా, అప్పుడు నా పరిస్థితి ఏంటి అని అనన్య మనసులో అనుకొని వెంటనే సమీరాకు ఫోన్ చేస్తుంది. సమీరా ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్నాను అని సమీరా చెప్తూ ఉంటుంది. అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళిపో అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడే కదా వచ్చింది అని సమీరా అంటుంది. నిన్ను వెళ్ళమంటుంది హనీమూన్కి కాదు, ఎక్కడికైనా పారిపో అని అనన్య చెప్తూ ఉంటుంది. పారిపోవాలా అని సమీరా షాకింగ్గా అంటూ ఉంటుంది. నువ్వు రిసార్ట్లో చేసిందంతా కూడా సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఆనందభైరవి తీసుకుంది, దాన్ని పోలీసులకు ఇచ్చింది. ఈ పాటకే పోలీసులు నిన్ను వెతకడానికి మొదలుపెట్టి ఉంటారు. ఇప్పుడే కారు పంపిస్తున్నాను, నువ్వు అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళి పారిపో అని దాక్కో అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అనన్య అని సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. నీకోసం కారు రెడీగా ఉంటుంది, త్వరగా రెడీ అయ్యి బయటికి వచ్చేసేయ్ అని అనన్య చెప్పడంతో సమీర అని చెప్తూ ఉంటుంది. ఇక అనన్య చెప్పిన విధంగానే సమీర రెడీ అయ్యి లగేజ్ తీసుకొని బయటికి వచ్చి గేట్కి లాకేసి ఈ వేస్తూ ఉంటే ఈలోగా అనన్య డ్రైవర్ రామునా అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీస్ వాళ్ళు సమీరాను వెతుక్కుంటూ సమీరా ఇంటికి బయలుదేరి ఉంటారు. ఈలోగానే అనన్య పంపించిన కారు వచ్చి సమీరాను ఎక్కించుకుంటుంది. డిక్కీ ఓపెన్ చేయి అని సమీరా చెప్తుంది. ఓకే మేడం అని డ్రైవర్ అంటూ ఉంటాడు. ఇక డిక్కీ ఓపెన్ చేయగానే లగేజ్ని కారులో పెట్టి త్వరగా పోనీ డ్రైవర్ అని సమీరా చెప్తూ ఉంటుంది. ఇక సమీరా అలా వెళ్ళిపోగానే సమీరా కోసం పోలీసు వాళ్ళు సమీరా ఇంటి దగ్గరకు వస్తారు. గేట్కి లాకేసి ఉంది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు అనన్య, ఏంటి ఆనంద భైరవి, నువ్వు పెద్దరాయుడు సినిమాలో పెద్దరాయుడమ్మలా శరణ్య కాపురాన్ని దిద్దేమనుకు దిద్దేద్దాం అనుకుంటున్నావా? చిన్న కోడలి కాపురం అలా అవ్వడానికి కారణం ఎవరా అని తెలుసుకుందాం అనుకుంటున్నావా? అంత సీన్ లేదు ఆనంద భైరవి, ఎందుకంటే ఈ స్కెచ్ వేసింది అనన్య కాబట్టి అనని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య రంగమ్మ ఇంటి బయట ఊడుస్తూ ఉంటుంది. ఇక శరణ్య పొట్టలో కత్తి గుచ్చుకోవడం వల్ల నొప్పితో ఇబ్బంది పడుతున్నా కూడా అలానే ఊడుస్తూ ఉంటుంది. అప్పుడు రంగమ్మ శరణ్యను చూసి, అయ్యో చిన్నమ్మగారు మీరు ఊడవడం ఏంటమ్మా, రండి లోపలికి రండి అని పిలుస్తూ ఉంటుంది. పర్వాలేదు బామ్మగారు ఊడుస్తాను ఏం కాదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. మీరెవరు? మా యువరాణి, మీతో మేము పనులు చేపించుకుంటామా అమ్మా, భలే చెప్తున్నారే అని రంగమ్మ చెప్తూ ఉంటుంది. ఎందుకు మా అత్తయ్య గారిపై మీకు అంత గౌరవం అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అది గౌరవం కాదమ్మా, భక్తి. మాకు అమ్మవారి తల్లి లాంటి వాళ్ళు మీ అత్తయ్య గారు. ఆనందమ్మ మాకు నిజంగానే ఒక దేవత, కావాలంటే చూడు అని తన ఇంట్లో ఉన్న ఆనందభైరవి ఫోటోలన్నీ చూపిస్తూ ఉంటుంది. ఆ ఫోటోలు చూసి శరణ్య షాక్ అయి, అత్తయ్య గారికి మీరు పూజలు చేస్తున్నారా? ఒక మనిషికి ఇంత భక్తి గౌరవం చూపించడం ఏంటి బామ్మగారు అని అడుగుతూ ఉంటుంది. అలా కాదమ్మా, ఆనందభైరవి అమ్మ మా అమ్మోరు తల్లి, మా అందరి పూజలు అందుకునే తల్లి. మీ అత్తయ్య గారు వంద రూపాయలు సంపాదించినా కూడా పేదవాడి కోసం పది రూపాయలు పక్కన పెడుతుందమ్మా. అలాంటి గొప్ప దేవత అండలో బ్రతుకుతున్నామమ్మా మేమంతా కూడా. అక్కడి వరకు ఎందుకు, నేను ఈరోజు సంతోషంగా ఈ గూటిలో తలదాచుకుంటున్నానంటే దానికి కారణం మీ అత్తయ్య గారేనమ్మా అని రంగమ్మ శరణ్యకు చెప్తూ ఉంటుంది. తను నమ్ముకున్న వాళ్ళు ఇప్పటి వరకు కంటతడి పెట్టడం అనేది నా లైఫ్లో చూడలేదమ్మా అని రంగమ్మ చెప్తూ ఉంటుంది. మీరు చెప్పింది నిజమే బామ్మగారు, అత్తయ్య గారిని ఎవరైనా నమ్మారంటే తనకి ప్రాణం తీసైనా పెడుతుంది. నన్ను కూడా అత్తయ్య గారు అంతే చూసుకుంటున్నారు. నే అసలు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అత్తయ్య గారిది అని శరణ్య తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కానిస్టేబుల్ ఆనందభైరవికి ఫోన్ చేస్తాడు. ఆనందభైరవి గారు, సమీరా పారిపోయిందండి, లేదు ఇంటికి తాళం వేసింది అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. పారిపోయిందా అని ఆనంద అంటూ ఉంటే అరెస్ట్ చేయడానికి వస్తున్నారని చెప్పి అక్కడే కాపు కాస్తుందా ఏంటి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. సమీరా ఎక్కడికి పారిపోదు, మీ స్టేషన్కే వస్తుంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. పారిపోదా, పోలీస్ స్టేషన్కే వస్తుందా, అదేలా అని అనన్య ఆలోచిస్తూ, పాపం ఫ్లైట్ ఎక్కి తుర్రున పారిపోతున్న సమీర ఇంకా పోలీస్ స్టేషన్కి వస్తుందని ఈ ఆనందభైరవి పగటి కలలు కంటుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే అనన్యకు ఎందుకు అనుమానం వచ్చి బయటికి వెళ్ళి సమీరా సమీరాకి సమీరా నువ్వు సేఫేనా అని మెసేజ్ చేస్తుంది. సేఫ్గానే ఉన్నాను, ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నాను అని సమీరా మెసేజ్ చేస్తుంది. ఓకే అని అనన్య అంటూ ఉంటుంది. పారిపోతున్న సమీరను ఈ ఎప్పటి నుండి ఎక్కడి నుండి పట్టుకొస్తావు ఆనంద భైరవి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సమీరకు అనుమానం వచ్చి ఇది ఎయిర్పోర్ట్ రోటైనా డ్రైవర్ అని అడుగుతూ ఉంటుంది. మీరే అర్జెంటుగా వెళ్ళాలన్నారు కదా, అందుకే షార్ట్కట్లో తీసుకొస్తున్నాను మేడం అని డ్రైవర్ చెప్తూ ఉంటాడు. ఇక సమీర రిలాక్స్ అవుతూ ఉంటుంది. కాసేపటికి ఎయిర్పోర్ట్ వచ్చేసింది మేడం అని రోహిత్ అంటూ ఉంటాడు. సమీర కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఇదేంటి ఎయిర్పోర్ట్ అని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చావు అని సమీర అడుగుతూ ఉంటే, రోహిత్ తల తిప్పుతాడు. రోహితే చూసి సమీర రోహిత్ రోహిత్ గారు మీరా అని అంటూ ఉంటుంది. అవును, అంతలా షాక్ అయ్యావా సమీరా? మా శరణ్యను కనపడకుండా చేసి నువ్వు దేశం వదిలి పారిపోవాలనుకుంటే మేము చూస్తూ ఊరుకుంటామా? దిగు మర్యాదగా అని రోహిత్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సమీర టెన్షన్ పడుతూ కారు దిగుతుంది. ఎస్ఐ గారు ఎస్ఐ గారు త్వరగా రండి అని రోహిత్ కా పిలుస్తాడు. ఎస్ఐ బయటికి వచ్చి మా శరణ్య కనిపించకుండా చేసి దేశం వదిలి పారిపోవాలనుకున్న ఈ సమీరాను బాధ్యత గల పౌరుడిగా పట్టుకొచ్చి మీకు అప్పచెప్తున్నాను, మీ పనులు మీరు చూడండి అని రోహిత్ చెప్తాడు. Thank you Rohit గారు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సార్ సార్ ప్లీజ్ సార్, నేనే తప్పు చేయలేదు సార్, వీళ్ళంతా కావాలని నన్ను ఇరికించాలని చూస్తున్నారు సార్ అని సమీర చెప్తూ ఉంటుంది. నేనొక స్త్రీవాదిని, చాలా రెస్పెక్టబుల్గా నిన్ను ఇంటరాగేషన్ చేస్తాను, పదమ్మా వెళ్దాం అని ఎస్ఐ అంటూ ఉంటాడు. లేడీ కానిస్టేబుల్స్ అమ్మాయిని లాక్కురండి అని ఎస్ఐ చెప్పడంతో సమీరాను లేడీ కానిస్టేబుల్ లోపలికి తీసుకువెళ్తారు. Once again thank you thank you so much sir అని ఎస్ఐ చెప్తాడు. ఓకే సార్ అని చెప్పి రోహిత్ అంటాడు. ఇక మరోవైపు ఆనందభైరవి కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది. ఆ సమయంలో అనన్య ఆనందభైరవిని చూసి పాపం ఈ ఆనందభైరవి సమీరా ఫ్లైట్ ఎక్కి పారిపోయిందన్న విషయం తెలియక తాపీగా కూర్చుంది, తెలిస్తే ఏమవుతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రోహిత్ ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తాడు. సమీరా పారిపోయిందని చెప్పడానికి మా ఆయన వచ్చినట్టున్నాడు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నాన్న రోహిత్ అని ఆనంద అడగడంతో, పిన్ని మీరు చెప్పిన విధంగానే ఆ సమీరాను ఎయిర్పోర్ట్కి వరకు వెళ్లకుండా మధ్యలోనే దారి మార్చి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాను పిన్ని. ఇక సమీరా నిజం బయట పెట్టే వరకు థర్డ్ డిగ్రీ ఇస్తారు అని పోలీస్ వాళ్ళు, ఎందుకంటే ఆధారాలు అలా ఉన్నాయి అని రోహిత్ చెప్తూ ఉంటే ఆ మాట విని అన అనన్య షాక్ అవుతుంది. ఏంటండి మీరు, శరణ్య సమీరా నిజంగానే తప్పు చేసిందో లేదో తెలియకుండా అలా ఎలా చేస్తారు అని అంటూ ఉంటే, అదేంటి అనన్య అలా అంటున్నావు, అక్కడ కనపడకపోయింది నీ చెల్లెలు, నీ చెల్లెల గురించి ఆలోచించవా ఏంటి అని ఆనంద అంటూ ఉంటుంది. అదేం లేదత్తయ్య గారు, మరిది గారిని ఎలా అయితే ఇబ్బంది పెట్టారో పాపం ఆడపిల్ల కదా, సమీరాను కూడా అలానే ఇబ్బంది పెడతారని అలా మాట్లాడుతున్నాను అని అనన్య చెప్తూ ఉంటుంది. క్రిమినల్స్కి సపోర్ట్ చేస్తున్నావని తెలిస్తే నిన్ను కూడా తీసుకువెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో వేసి బొక్కలు ఇరిగేదాకా కొడతారు అనన్య అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అయినా అనన్య, సమీర విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిదమ్మా. అసలు నువ్వు దర్శన్ విషయంలోనే అంత స్ట్రాంగ్గా ఉన్నావు కదా, ఇప్పుడు సమీరాకు మాత్రం ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని రాజేశ్వరరావు కోటేశ్వరరావు అడుగుతూ ఉంటారు. ఇక శరణ్య ఎక్కడున్నా దొరుకుతుందిలే పిన్ని అని రోహిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఊరి నాయనో, ఇప్పుడు సమీరాపై థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తే దొరికిపోయేది నేనే కదా, సమీరా నా పేరు చెప్పేస్తుంది కదా, దీనంతటికంటే ముందే ఆనందభైరవి అత్తయ్య కాళ్ళు పట్టుకుంటే సరిపోతుంది కదా, నన్ను క్షమిస్తుంది కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక అదే సమయంలో ఆనంద కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చొని అనన్య వైపు చూస్తూ కాలు ఊపుతూ ఉంటుంది. కాళ్ళు పట్టేసుకుందాం అని అనన్య ఆనంద కా కాళ్ళు పట్టుకోవడానికి వెళ్తుంది. సడన్గా లేచి నించొని ఈవిడ కాలు నేను పట్టుకోవడం ఏంటి, చచ్చినా కూడా ఆనంద భైరవి ముందు తగ్గకూడదనుకున్నాను. వెతికితే ఏదో ఒక దారి తప్పకుండా దొరుకుతుంది, దారి వెతుకుతాను, సమీరాను బయటికి తీసుకొస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది.